కిలాడి అత్త చలాకీ కోడలు 13వ భాగం. ఇంటి దగ్గర సూరమ్మ ఆలోచనలో పడింది. నా మొగుడు చూడు, ఎప్పుడూ పిల్లిలా తోక ఊపుకుంటూ ఎప్పుడూ నా వెనికే తిరిగేవాడు. మరిప్పుడు పులిలాగా గాండ్రిస్తున్నాడు. ఎప్పుడూ నేనేది చెప్పినా సరే అని తలూపేవాడు. మరిప్పుడు అసలు నీకేం తెలీదు, నువ్వు గమ్మునుండు సూరమ్మ అంటున్నాడు. ఇదంతా నా కొంటె కోడలి వల్లే కదా. అది నా ఇంట్లో అడుగు పెట్టింది. కాదు కాదు, తీసుకొచ్చి నా నెత్తిన పెట్టింది. నేను దర్జాగా బంగారు సింహాసనం మీద కూర్చుని ఓ వెలుగు వెలిగిన దాన్ని. అలాంటి నన్ను అధఃపాతాళానికి పడేసి ఆ చీకటిలో గమ్యం లేని బాటసారిని చేసింది. చివరికి నా భర్త, నా కొడుకు కూడా తనని అనుసరిస్తున్నారు. దీనికంతటికీ కారణం నా అత్తగారు. ఆమె అండ చూసుకుని అందరూ తెగరెచ్చిపోతున్నారు. ముందు మా అత్తని తరిమి కొట్టాలి అనుకుంది సూరమ్మ. ఎలా ఏం చేయాలి అనే ఆలోచనలో పడింది. మరుసటి రోజు అత్తగారింటి నుండి సుబ్బు ధన వచ్చేశారు. వచ్చేశారా? మామగారికి పనులన్నీ చక్కబెట్టి వచ్చావా? అమ్మా, ఏంటా మాటలు? అవునులే, అమ్మ మాటలు చేదుగానే ఉంటాయి. సరే అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ధన నువ్వు పద అని లోపలికి వెళ్ళారు. ఇంట్లో చలమయ్య గారు కనిపించకపోయేసరికి, అమ్మా నాన్న ఎక్కడా అని అడిగాడు సుబ్బు. ఏమోరా, మీరు వెళ్ళిన దగ్గర నుంచి అసలు ఇంటికే రాలేదు. అయ్యో అత్తయ్య గారు, మామయ్య ఎక్కడికి వెళ్ళారో ఏమో. మరి మాకెందుకు చెప్పలేదు ఇప్పటి వరకు? కోడలా, నువ్వంత కంగారు పడాల్సిన పని లేదులే, ఆయనే వస్తారు, ఎక్కడికి పోరు. అదేంటండి అత్తయ్య గారు అంత ఈజీగా తీసుకున్నారు? అది కామన్గా మా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నాన్న ఎక్కడికి పోరు, వచ్చేస్తారు అన్నాడు సుబ్బు. ధన ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టింది. అదేం లేదులే ధన, అమ్మ మాటకు వ్యతిరేకంగా జరిగినప్పుడు నాన్న ఓ 2 రోజులు అమ్మ కనపడకుండా ఉంటారు. అవునా, ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళరు. పక్క ఊరిలో మా మేనమామ అంటే మా అమ్మ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తారు. కోపం తగ్గాక వస్తారు. అయ్యో భలే ఫ్యామిలీ అండి అని మనసులో అనుకుని నవ్వుకుంది ధన. అనుకున్నట్లుగానే సుబ్బు తండ్రి చలమయ్య గారు రానే వచ్చారు. ధన చూసి, మామయ్య గారు వచ్చేశారా? మీ గురించి మేమంతా చాలా కంగారు పడుతున్నాం. అవునా, నువ్వు కంగారు పడ్డావంటే నమ్మొచ్చు, కానీ నీ అత్తగారు నీ మొగుడు, అదేనమ్మా నా సతీమణి సుపుత్రుల వారు కంగారు పడ్డారంటేనే వినడానికి కొంచెం కష్టంగా ఉంది. ధనకి అప్పుడు అర్థమైంది, ఓహో సుబ్బుగారు చెప్పింది నిజమే, మామయ్య గారు వెళ్ళడం రావడం అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుందన్నమాట. ధన, నాన్నగారు వచ్చేశారుగా, వంట కాస్త త్వరగా చేస్తే నాన్నగారు పాపం ఎప్పుడు తిన్నారో ఏమో. అలాగే అండి, ఇప్పుడే రెడీ చేస్తాను. త్వర త్వరగా వంట రెడీ చేసింది ధన. అందరూ భోంచేశారు. సోరమ్మప్ప సోరమ్మప్ప అనుకుంటూ వచ్చింది రాజమ్మ. ఏందే రాజమ్మ, ఈ వేళప్పుడు వచ్చావు, ఏంటి సంగతి? అదే సోరమ్మప్ప, మన ఊర్లోకి ఎవరో మాంత్రికుడు అంట. ఒంటి మీదకి ఏమైనా ఆత్మలు ఏమైనా దుష్టశక్తులు పూనినప్పుడు వాటిని తన మంత్రశక్తులతో దూరం చేస్తాడంట. సూరమ్మ తడబడుతూ, అయితే ఏంటంట ఇవన్నీ ఇప్పుడు నాకెందుకు చెబుతున్నావు? అదే సూరమ్మప్ప, ఏదో అప్పుడప్పుడు నీ కోడలికి చనిపోయిన నీ అత్తగారు పూనుతున్నారని విన్నాను. అదేనమ్మా, అమ్మలక్కలు చెవులు కొరుక్కుంటుంటే విన్నా తప్ప నాకేం తెలియదమ్మా. అవును, వీటి జిమ్మడి పోను, ఎప్పుడు చూడు అందరి కన్ను నా ఇంటి మీదే. వీటి గుడ్లు కాకులు పీక్కు తినా, వీటి పీనుగులు నక్కలెత్తుకుపోను అని తిట్ల దండకం మొదలుపెట్టింది. రాజమ్మ వినలేక, అప్పా నాకు పనుంది మరి వస్తాను. ఆగు రాజమ్మ, నిజంగా ఆ మాంత్రికుడికి అంత మహిమ ఉందా? అయినా నాకెందుకులే అమ్మా, అయినా ఊరికే అడుగుతున్నా, తెలుసుంటే మరెవరికైనా చెప్పొచ్చు కదా అని. అవునప్పా, మహిమగల మాంత్రికుడని అందరూ అనుకుంటున్నారు, ఒకసారి కలవరాదు. సరేలే, ఏదో పనుందన్నావుగా, ఇక నువ్వు పో అని మూతి తిప్పుకుంటూ, సర్లే పోతున్నా, పోక నీ చూరు పట్టుకుని వేలాడతానా ఏంది అని గొణుక్కుంటూ వెళ్ళిపోయింది రాజమ్మ. సూరమ్మ మనసులో, ఎలాగైనా ఆ మాంత్రికుని ఇంటికి రప్పించి మా అత్తగారిని తరిమి కొట్టాలి, నా కోడలి పని పట్టాలి అనుకుంది. ఉదయాన్నే సూరమ్మే స్వయంగా ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి హాల్లో ఒక పెద్ద ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ చల్లింది. ఏంటిది సూరమ్మ, పొద్దున్నే ఏం చేస్తున్నావు? చేస్తున్నాగా, చూస్తూ ఉండండి. ఇక ఈ పప్పులన్నీ నా దగ్గర ఉడకవు. ఇప్పటి వరకు నువ్వు నీ కోడలు కలిసి నన్ను పెట్టిన తిప్పలకు ఈ రోజు చూపిస్తా సూరమ్మంటే ఏంటో. ఏందే విచిత్రంగా మాట్లాడుతున్నావు? అవునండి, నా మాటలు మీకు చిత్ర విచిత్రంగానే ఉంటాయి, కాసేపు ఓపిక పట్టండి. ఇంతలో సూరమ్మ ఇంటికి ఒక విచిత్ర వేషగాడు వచ్చాడు. సూరమ్మ అతన్ని సాదరంగా లోపలికి ఆహ్వానించింది. ఆ మంత్రగాడు ఇంట్లోకి వస్తూనే సడన్గా ఆగాడు. ఒక నిమ్మకాయ తీసుకుని ఓహం భం భం ఓహం ఫట్ స్వాహ అని నిమ్మకాయను నేల మీద పడేసి దాన్ని ఒక తొక్కు తొక్కాడు. మరలా కళ్ళు మూసుకుని ఓహం భ్రుం భ్రుం అనుకుంటూ బిత్తర చూపులు చూస్తూ, ఉంది ఉంది, ఇక్కడే ఉంది, తిరుగుతుంది, వదల నిన్నొదల, వృద్ధ బొమ్మాళి నిన్నొదల అనుకుంటూ లోపలికి ముగ్గు వద్ద పీఠం వేసుకుని కూర్చున్నాడు. ఇదంతా చూస్తున్న సుబ్బు, ఎవడు ఈ పకటి వేషగాడు, ఎవరు రానిచ్చారు లోపలికి? ఒరే ఆగరా, ఆయన మహిమగల మాంత్రికుడు, నేనే పిలిపించా. ఏంటమ్మా ఇదంతా? ఏంటంటావేంట్రా, పాపం తనని మీ నాయనమ్మ పూనినప్పుడల్లా ఎంత ఇబ్బంది పడుతుందో తెలుసుగా. ఇలా ప్రతిసారి నాపై కోపంతో నీ పెళ్ళాన్ని ఇబ్బంది పెట్టడం ఏమీ బాలేదు. అందుకే ఈ దెబ్బతో దెయ్యం పీడ వదిలిద్దామని ఈ మాంత్రికుణ్ణి పిలిపించాను. ఆబా అని తడుముకుంటూ, అమ్మా ఇవన్నీ వద్దు, ముందు తీసేయండి. ఏమయ్యా, మా ఇంట్లో దెయ్యం లేదు, ఏమీ లేదు, పోండి పోండి. లేదు, ఉంది, మీ ఇంట్లో ఒక వృద్ధ బొమ్మాళి ఉంది అనగానే సుబ్బుకి చలమయ్య గారికి ఏమీ పాలుపోవడం లేదు. తన ఆడే నాటకం ఎక్కడ బయటపడుతుందో ఒకరికొకరు చెవులు కొరుక్కుంటున్నారు. నిజం తెలిసిందా అమ్మ మన తాట తీస్తుంది నాన్నోయ్. అవునరా సుబ్బు, ఇప్పుడు ఏం చేయాలో నాకేమీ పాలుపోవడం లేదు. ఇంతలో సడన్గా ఎంట్రీ ఇచ్చింది తన. సుబ్బు తన దగ్గరికి వచ్చి, ధనా, వీడెవడో పెద్ద మాంత్రికుళ్లానే ఉన్నాడు, నిన్ను పసికడతాడేమో, ముందు నువ్వు లోపలికి పోదనా అని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లబోతుండగా సుబ్బు చేతిని గట్టిగా పట్టుకుని నువ్వాగరా మనవడా అనే పిలుపు విన్న చలమయ్య గారు ఒక్కసారిగా ఉలిక్కిపడి అమ్మా అని రెండు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ధన నేరుగా వచ్చి ముగ్గులో కూర్చుంది. చెప్పరా, ఎందుకు పిలిచావు నన్ను అడిగింది ధన. మాంత్రికుడు, నువ్వు వెంటనే ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి, నువ్వు ఆవహించిన ఆమెను వదిలి వెళ్ళాలి అని మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ధన ఉగ్రరూపం దాల్చింది. జుట్టంతా విరబోసుకుని నుదుటన పెద్ద బొట్టుతో కళ్ళెర్ర చేసి, ఒరే అబ్బీ, నువ్వు చచ్చావురా నా చేతుల్లో అని రెండు చేతులు పైకి లేపింది. ఇక అంతే, అందరూ చూస్తూ ఉండగా మాంత్రికుడు గాల్లోకి లేచి తేలియాడుతూ పైన గిరగిరా తిరుగుతూ ఒక్కసారిగా కింద పడ్డాడు. దెబ్బకు నడుం విరిగి, అయ్య బాబోయ్, ఇదెక్కడ దెయ్యంరా బాబు, ఇన్ని మంత్రాలు చదివినా లొంగలేదంటే ఇది మామూలు దెయ్యం కాదు, బ్రతికున్నప్పుడు ఎంత వేధించిందో చచ్చాక కూడా వదలట్లేదు. ఏమ్మా సూరమ్మ, మీకో దండం, మీ అత్తగారికో దండం, నేను వస్తా అని వెనక్కి తిరిగి చూడకుండా జంప్ అయ్యాడు మాంత్రికుడు. ఏమే సూరమ్మ, నన్ను తరిమి కొట్టాలని ఏకంగా మాంత్రికుణ్ణే తెస్తావా? నా ఇంట్లో నుండి నన్ను తరిమి కొట్టాలనా? ఎంత ధైర్యం నీకు? సూరమ్మ గజగజా వణుకుతూ, అది కాదు అత్తయ్య గారు, మీరు మాటిమాటికి వస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయినా అత్తయ్య గారు మీరు చచ్చాక కూడా నా మీద పెత్తనం చేస్తున్నారు. మరి నేను ఇప్పుడు అత్తనయ్యాను, మీకులాగా పెత్తనం చలాయించాలనుకోవడంలో తప్పులేదుగా. సుబ్బు చలమయ్య ఇద్దరూ నివ్వెరపోయి చూస్తున్నారు. నాన్నోయ్, ఏంటిది, నిజంగానే నాయనమ్మ పూనిందా? వ్యవహారం చూస్తుంటే అలానే ఉందిరా. ఎలా నాన్న, అప్పుడు నాటకం ఇప్పుడు నిజమైంది. మీ నానమ్మ చివరి క్షణాల్లో మీ అమ్మ పెట్టిన హింస అంతా ఇంతా కాదురా. ఒరే కన్నా, ఎలా ఉన్నావు అంది ధన. అమ్మా అమ్మా అని చలమయ్య గారు ఎంతో భారమైన హృదయంతో, అమ్మా నువ్వెలా ఉన్నావు? నాకేరా, పోయాక చాలా సంతోషంగా ఉన్నాను. కాకపోతే నిన్ను నా మనవడు సుబ్బిగాడిని దగ్గరుండి అన్ని ముచ్చట్లు చూసుకోలేకపోయాననే బాధ తప్ప నాకేం బాధ లేదురా. ఒరే సుబ్బిగా, అయ్యో తప్పు తప్పు, ఏమండి ఎలా ఉన్నారు? చాలా సంతోషంగా ఉన్నా నానమ్మ. సరే సూరమ్మ, ఇక నేను పోతున్నా. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి వేషాలు వేసి ఇంటిని గుల్ల చేయకు. అయినా నీ బుద్ధి బారదులే. ఒరే కన్నా, ఒరే అబ్బి, నేను వెళ్తున్నా, మనవరాల్ని జాగ్రత్తగా చూసుకో అని ధనని విడిచిపెట్టింది. ధన స్పృహ తప్పి పడిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ముసల్ది నన్ను వదలదు అనుకుంది సూరమ్మ. ధనముఖాన కొంచెం నీళ్లు చల్లి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టారు. ఎప్పటిలాగా కాకుండా బాగా నీరసపడిపోయింది ధన. ధనకి నిజంగా సుబ్బు నానమ్మ పోయిందా లేదా తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.